Hi everyone, welcome to Dhanu Kitchen. First time మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చివరి వరకు చూసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. పెళ్ళికి సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎన్ని సంబంధాలు చూసినా కుదరట్లేదు, పెళ్లి దోషాలు ఇలా చాలా ఉంటాయి కదా. మంచి హస్బెండ్ రావాలన్నా, మనం అనుకున్న వ్యక్తితో పెళ్లి జరగాలన్నా, పెళ్ళి అనేది ఆలస్యం అవ్వకుండా వెంటనే జరిగిపోవాలన్నా ఇది ఫాలో అయితే సరిపోతుంది. ఇదైతే నాకు ఒక పూజారి సజెస్ట్ చేశారు, నేనైతే ఫాలో అయ్యాను. నా లైఫ్లో అయితే ఇది జరిగింది, అందుకే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా అయితే దీనికోసం ఏదైనా బీచ్లో అమ్మవారికి ఇవి సమర్పించాల్సి ఉంటుంది. నేనైతే నెల్లూరు మైపాడు బీచ్కి అయితే వచ్చి ఇలా చేస్తున్నాను. అమ్మవారికి ఈ సముద్రం దగ్గరికి వచ్చి ఒక పచ్చి టెంకాయని తీసుకోవాలి. దీనికి కావాల్సింది ఒక పచ్చి టెంకాయ. ఈ పచ్చి టెంకాయని తీసుకొని దీనిపైన పసుపు అంతా కూడా వాటర్లో మిక్స్ చేసుకొని ఇదంతా కూడా పూసేసేయండి. ఇలా మొత్తం పూసేసిన తర్వాత కుంకుమని తీసుకొని ఈ టెంకాయకి బొట్లు అనేవి పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా బొట్లన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత అరటిపళ్ళు, పూలు, తాంబూలం అంతా కూడా మనం నీట్గా సెట్ చేసుకోవాలి. ఇలా తాంబూలం అంతా కూడా నీట్గా పెట్టుకున్న తర్వాత మన మనసులో కోరికలను కోరుకొని ఆ గంగాదేవికి చూపిస్తూ ఆ అమ్మవారికి సమర్పించేసుకోవాలి. ఇలా మనస్ఫూర్తిగా మన మనసులో ఉండే కోరికల్ని కోరుకొని పెళ్ళికి సంబంధించినవి ఏవైనా సరే ఇలా మనసులో మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మవారి ముందు ఇలా నిలబడి తల్లి నాకు మంచి భర్తనివ్వు అని మనసులో కోరుకోవాలి. ఇలా కోరుకొని అమ్మవారికి సమర్పించినట్లయితే కేవలం రెండు వారాల్లోనే మీరు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోయి ఆ అమ్మవారి మీకు ఒక దారి అనేది చూపిస్తుంది. ఇలా అమ్మవారికి ఇచ్చిన తర్వాత మూడు సార్లు సముద్ర స్నానం చేయాలి. ఇలా చేసిన తర్వాత నేరుగా మనం లోపల గుడిలోకి వెళ్ళిపోయి స్వామివారిని ఇంటికి మనం అయితే ఆహ్వానించుకోవాలి. ఇలా గంగాదేవికి మనం సమర్పించిన తర్వాత ఇలా గుడిలోకి వచ్చి నవగ్రహాల చుట్టూ తిరిగేసి దీపం అనేది పెట్టుకోవాలి. తర్వాత శివయ్య దగ్గరికి వచ్చి ఇలా స్వామివారికి పూజ చేసుకొని టెంకాయ కొట్టుకొని మన మనసులో కోరికను కోరుకోవాలి. ఇలా కోరుకున్న తర్వాత స్వామివారికి తప్పకుండా మీ మనసులో కోరికను నెరవేర్చమని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా స్వామివారికి పూజ చేసిన తర్వాత గుళ్ళో దర్శనం చేసుకొని నేరుగా ఇంటికైతే వెళ్ళిపోవడమే. ఈ ఒక్కసారి ఈ రెమెడీ మీరు ట్రై చేయండి, తప్పకుండా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. నా లైఫ్లో జరిగింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.